హాయ్ అండి అందరికీను. నేను వచ్చేసి సారే బగన్ సల్లా అనేది చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పక్కన పెట్టేద్దాము. నేనైతే ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, దాంట్లోకి ఏమేమి వేస్తారో, ఓకేనా? చూడండి, గిన్నె తీసుకుందామండి. ఈ గిన్నె వచ్చేసి మిక్సీ గిన్నె తీసుకుందాం. తీసుకున్న తర్వాత అయితే నువ్వుల పౌడర్ అండి. ఇది ఏం చేసి మనం పౌడర్ చేసుకోవాలి, నల్ల నువ్వుల పౌడర్ ఇది. చూడండి, ఇంత అయితే వేసుకోవాలి అర కేజీ వంకాయలకి అండి ఇది. చూడండి, వేసుకోవాలి మిక్సీ గిన్నెలో. మరొచ్చేసి ఉప్పు అండి, 2 స్పూన్ల కారము, పసుపు అండి. ఇది పసుపు అయితే వేసేసుకున్నాము. ధనాల పౌడరు 1 స్పూను. మళ్ళీ వచ్చేసి 2 పెద్ద ఉల్లిపాయలు కోసేసుకొని వేసుకోవాలండి. ఇదో చూడండి, కొబ్బరి పౌడర్ అండి. ఇది వచ్చేసి కొబ్బరి పౌడర్ ఇంత అయితే వేసుకోవాలి అర కేజీకి, అర కేజీ వంకాయలకు వచ్చేసి. మరొచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది అల్లం వెల్లుల్లి పేస్టులో కొంచెం కొత్తిమీర వేసి మిక్సీకి పట్టుకోవాలండి. ఇది వేస్తున్నా చూడండి. మరొచ్చేసి నానబెట్టిన చింతపండు అండి, ఒక చెక్క తీసుకుంటే సరిపోతుంది. చూడండి, చూపిస్తా చూడండి. ఇంత తీసుకోవాలండి అర కేజీకి. చూడండి, వాటర్ అయితే మళ్ళీ వేద్దాము, ఇప్పటికైతే వేసేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మిక్సీకి వేసుకుందాం, ఇది పట్టేసుకుందాము. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందామండి, నూనెంకాయలు బాగుంటుంది. మా మాటల్లో అయితే సారే బైగన్ అంటారండి, మీ మాటల్లో వచ్చేసి నూనెంకాయ అంటారు. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇది వచ్చేసి చింతపండు నానబెట్టిన వాటర్ కదండి, దాంట్లోకి అయితే వేసేద్దాం.
ఇప్పుడైతే ఈ మసాలా అయితే రెడీ అయ్యింది చూడండి. ఇలా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము కోసి పెట్టుకున్నాం కదండి, ఈ వంకాయలు కడిగేసి కొంచెం ఉప్పు వేసి వాటర్లో వేసి పెట్టాలండి. చూడండి, కోసి అయితే ముందుగానే పెట్టేసుకున్నా నేను. ఇప్పుడైతే దీంట్లో అయితే నింపుదామండి. చూడండి, ఇలా అయితే నింపేసుకోవాలండి. మనం ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, ఇలా అయితే నింపుకుందామండి. ఇలా అయితే నింపేసుకొని పెట్టేసుకుందామండి. ఇవి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నింపేసి అయితే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఉల్లిపాయ అండి. ఇది తిరువాత వేసేకి ఒక ఉల్లిపాయ అయితే కోసుకొని పెట్టుకోవాలి. ఒకటి లావ్ టమాటా కోసేసి పెట్టేసుకోండి. మనం తిరువాత వేసేటప్పటికైతే వేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వంకాయలు వచ్చేసి అర్ధ కేజీ అండి. ఇవి చూడండి, అర్ధ కేజీ వంకాయలకి ఇంత క్వాంటిటీ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే ఇది చేసేసుకుందాం వంట. ఓకేనా? ఇప్పుడు చూడండి, కడాయి అయితే పెట్టుకుందామండి. పొయ్యి అయితే వెలిగించుకుందాం. మనం అప్పుడు చూపించాం కదండి, ఆ ఆయిల్ అయితే వేసేస్తాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిందండి. మనమైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. కలుపుదాం ఒక్కసారి. ఇంకా కొంచెం కావాలండి. ఇప్పుడైతే వంకాయలు అయితే వేసేద్దాం.
ఇప్పుడైతే టమాటా పండ్లు అయితే వేసేద్దామండి. చూడండి, కొంచెం అయితే తిప్పేద్దాము దీనిలోని. ఒక్కసారి అయితే ఇలా కలిపేసాము కదండి. తర్వాత వచ్చేసి ఈ మసాలా అంతా దాంట్లోకి అయితే వేసేద్దాం. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒకేసారి వేసేసుకుందామండి. ఇంకా తక్కువ పడితే మరి వేద్దాం. ఒక్కసారి అయితే కలిపేద్దాం దీన్ని. చూడండి, ఈ వంకాయ కూర చూస్తుంటే నాకైతే పాట వచ్చేస్తుందండి. ఒకసారి అయితే పాడేస్తాను, వినండి, పారిపోకండి. మరి వచ్చేసి ఆహా ఏమి రుచి తలచి మై మరచి రోజు తిన మరి రాజా ఎవరండి ఇంకా ఎవరండి వంకాయేనండి. బాగుందండి పాట నాది, పారిపోకండి. చూడండి నా వీడియో అయితే చూసేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే బుద్ధి వంకాయ కూర అయితే మీరు చూడండి, చూసి చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూసేద్దామండి. ఇది కొంచెంసేపు ఉన్నాక చూద్దాము. ఇదైతే టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది వంకాయ కూర ఉడకడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి అయితే తీసి చూద్దామండి.
ఒక్కసారి అయితే కలుపుదాం. ఇంకా కావాలండి, టైం అయితే పడుతుంది. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మూసేసాం, కొంచెంసేపు ఉందాము. నాకైతే తెలుగు సరిగ్గా రాదండి, ఏమనుకోవద్దండి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే. ఫ్రెండ్స్, ఇంకొకసారి అయితే చూసేద్దాం. ఇంకా కావాలండి ఇది. ఫ్రెండ్స్, నాకైతే 27 మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. వాళ్ళకి లేని ప్రాబ్లం అయితే ఒక ఆమెకైతే వచ్చేసిందండి. నేను మొన్న వచ్చేసి పలావ్ చికెన్ చేశాను. దాంట్లో అయితే ఎసురు వేసేటప్పుడైతే ఏమన్నానంటే చొమ్ముకి వచ్చేసి గిన్నె అని అనేసానండి. అది ఆమె చెప్తూ నవ్వుతూ ఉందండి. నా 27 మంది సబ్స్క్రైబర్కి రాని ఇది ఆమెకి నచ్చలేదు. మరొచ్చేసి ఏమనేసిందంటే నవ్వుతుందండి, ఇలా చెప్పావు అలా చెప్పావు అని. అంటే నాకైతే తెలుగు రాదండి సరిగ్గా, కానీ ట్రై చేస్తున్నా నేను మాట్లాడడానికి. ఇంకా సపోర్ట్ చేయాలి కానీ అలా నవ్వుతే ఎలా అండి? ఇలాంటి మనుషులు ఉండాలి చూడండి, ఏం చేస్తాం. ఇంకా తెలుగులో మాట్లాడడం లేదు, ఆమె రాదు తనకి, మనం హెల్ప్ చేద్దామని అనుకోలేదు. నవ్వుతుంది తను నా వీడియో చూసి. నేను అన్నాను, ఇంకా తనకైతే ఏం చెప్పలేదండి. నేనైతే ఏమన్నానంటే, నా వీడియో చేసి నువ్వు మనసారా నవ్వేసావు కదా, అది చాలు నాకి అని అనేసానండి. చూడండి, ఇలాంటి మనుషులు ఉన్నారు. ఇంకా నేను స్టార్టింగ్ ఈ మధ్య కదండి నేను స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే కూర చేద్దాం ఫ్రెండ్స్, ఆ ప్రాబ్లం అయితే వదిలేస్తాం. నాకైతే అడ్జస్ట్ చేసుకోండి, నాకైతే తెలుగు రాదండి. అందరూను నాకు సపోర్ట్ అయితే చేస్తారనుకున్నా నా సబ్స్క్రైబర్స్. కొంచెంసేపు అయితే మూసేసామండి, కొంచెంసేపు కావాలి. ఒక్కసారి అయితే కలుపుదామండి, ఇంకా కొంచెం కావాలి. ఇంకా కొంచెంసేపు అయితే పెడదామండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక్కసారి కలిపేద్దాము. అయ్యిందండి ఇది. ఇప్పుడు వచ్చేసి మనం దింపేద్దాము. ఇప్పుడైతే ప్లేట్ అయితే తీద్దామండి. చూడండి, బాగుంది కదండి. చూడండి, అయితే ఇప్పుడైతే సారే బైగన్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే తీస్తానండి నేను. చూడండి, జారిపోతుందండి ఇది గిన్నె. ఎలా ఉందండి నా సారే బైగను? చూసేయండి. మీరు చూసేసి లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు కూడా చేసుకొని తినండి అండి. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి.